నమస్కారం అందరికి. ఈరోజు మనం మెదక్ జిల్లాలో ప్రసిద్ధిగాంచిన Yedupayala దేవస్థానానికి అయితే వచ్చేసాం అనమాట. సో మనమైతే ఇప్పుడు ఇక్కడ రోడ్డు మీద ఉన్నాం. మనం ఇక్కడ చూస్తే మనకు హైదరాబాద్ నుంచి ఇది ఎగ్జాక్ట్ గా మనకు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మనకు మెదక్ అయితే ఒక పది కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. ఈ దేవాలయం Yedupayala దేవాలయం అనేది దట్టమైన అడవిలో వెలిసిన అమ్మవారి దేవాలయం అన్నమాట. సో ఏడు పాయలు ఒకే దగ్గర కలవడం వల్ల దీన్ని Yedupayala అని పేరు వచ్చింది. మన తెలంగాణ నుంచి చాలా మంది అయితే ఇక్కడ విజిట్ చేయడానికి ప్రతి ఒక్క ఆదివారాలు వస్తూ ఉంటారు. ఇక్కడ ఘనంగా జరిగే మహాశివరాత్రి నాడైతే పెద్ద జాతర అయితే జరుగుతుంది. మనకు మేడారం జాతర ఎలా జరుగుతుందో దాని తర్వాత మన తెలంగాణలోనే ఫేమస్ అంటే Yedupayala జాతర అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మనము దేవాలయానికి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. ఇదైతే కొత్తగా వేసిన రోడ్డు. సో ఇక్కడ నుంచి మనకు తొందరగా వెళ్ళొచ్చు దేవాలయానికి. చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, టెంట్స్ ఎలా తీసుకోవాలి, అండ్ మనకు పార్కింగ్ కి చాలా ఇబ్బంది అవుతుంది. చాలా మంది లక్షల్లో వస్తుంటారు కాబట్టి చాలా మందికి తెలీదు ఎక్కడ బుక్ చేసుకోవాలి రూమ్స్ అండ్ వసతి ఎలా ఉంటుంది, అండ్ మనము దర్శనానికి ఎలా వెళ్ళాలి, అండ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనం వంట వండుకోవడం ఎలా, అండ్ అక్కడ యాటలు కోస్తా ఉంటారు. సో ఎక్కడ కోపించుకోవాలి ఏంది అనే ప్రతి ఒక్క విషయాన్ని అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడైతే మనకు క్లియర్ గా ఈ రోడ్ మీద అయితే ఒక బ్యానర్ వేశారనమాట. మనకు పదిహేనో తారీఖు నాడైతే మహాశివరాత్రి ఆదివారం నాడు, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు పదహారో తారీఖు నాడు బండ్లు తిరుగుతాయి అనమాట. దీంట్లో ఫేమస్ ఏంటంటే బండ్లు తిరగడం. బండ్లు తిరగడం చూడడానికే చాలా మంది లక్షల్లో అయితే వస్తూ ఉంటారనమాట. అది చూస్తే మనము చాలా చాలా ఉత్సాహంతో ఉంటుంది ఆ ఆ పండుగ అనేది, బండ్లు తిరగడం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పదిహేడో తారీఖు నాడు మనకైతే రథోత్సవం ఉంటుంది అనమాట.
గాయస్ మనం
ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ మీద నుంచి మనము మన Yedupayala దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడైతే ఆటోల సదుపాయాలు ఉంటాయన్నమాట. ఆటోలు అయితే చాలా ఉంటాయి. సో ఆటో మనకు కిరాయి ఎంతనో ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న, ఇక్కడ నుంచి మనము దేవాలయానికి వెళ్ళాలంటే ఎంత దూరం ఉంటుంది? మూడు కిలోమీటర్లు. ఛార్జ్ ఎంత పడుతుందన్న? Twenty rupees. ఒక్కరికి వచ్చేసి మనకు ఇరవై రూపాయలు అయితే వీళ్ళు తీసుకుంటారనమాట. ఇప్పుడు మనం ఒక దేవాలయానికి వెళ్తున్నామంటే ఒక కొబ్బరికాయ, అగరబత్తి, కుంకుమ అండ్ పసుపు అనేది చాలా మస్ట్ అనమాట.
ఇక్కడ
అదైతే చాలా అవసరం మన అమ్మవారికి. సో వాటిని మనం ఒకవేళ బయట నుంచి తీసుకురాకపోతే ఇక్కడే మనకు రోడ్ మీద అయితే ఈ అమ్మవాళ్ళు చాలా మంది అయితే అమ్ముతూ ఉన్నారు. చేసేద్దాం. ఇప్పుడైతే మనం దేవాలయంలోకి వెళ్ళి రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి అండ్ అక్కడున్న వసతి గృహాలు ఎలా ఉంటాయి అనేది అయితే మీకు పూర్తిగా చూపిస్తాను.
సో ఇప్పుడు మనము వెళ్తున్న మార్గంలో అయితే చాలా పోస్టర్స్ అయితే వేస్తున్నారు అనమాట. మన తెలంగాణ ప్రభుత్వం సహకారంతో మంచి ఇక్కడ ఉన్న కమిటీ, ఉత్సవ కమిటీ సహకారంతో అయితే ఇక్కడ అన్ని బోర్డులు అండ్ టెంట్ హౌస్లు కూడా చాలా మందికి అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారుగా ఇటు సైడ్ అటు సైడ్ అన్ని పార్కింగ్ ప్లేసెస్ అన్నమాట ఇవన్నీ. అండ్ టెంట్ రూమ్స్ కూడా మనకు అవైలబుల్ గా ఉంటాయి. సో వాటి మీద ఉన్న బోర్డ్స్ మీద ఉన్న నంబర్ కి మనం కాల్ చేసి వాళ్ళకి తెలుసుకుంటే మనం ఎంతనో వన్ డే కి five hundred, two hundred, three hundred అలా పే చేసి మనం ఉండొచ్చు అనమాట. ఇక్కడైతే ఫేమస్ అనేది జాగారం చేస్తారు. చాలా మంది ఇక్కడ వచ్చే ముందు మహాశివరాత్రి నాడైతే జాగరణ చేస్తారు అనమాట నైట్ అంతా. అదైతే హైలైట్ అని చెప్పొచ్చు. నైట్ అంతా జాగరణ చేసి నెక్స్ట్ డే అయితే అమ్మవారిని దర్శించుకుంటారు. సో గైస్, మీరు ఫ్రెండ్స్ తోని ఫ్యామిలీ మెంబర్స్ తోని వస్తే మనం ఇక్కడ చూస్తున్నారుగా గెస్ట్ హౌస్ కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం ప్రెసెంట్ అయితే కేఎస్ఆర్ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నాం. సో ఎలా బుక్ చేసుకోవాలి, దీనికి వన్ డే కి ఎంత చార్జ్ అవుతున్నది అనేది మనమైతే ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీదేనమ్మా ఇది? సో మనం ఎలా బుక్ చేసుకోవాలి ఇది? ఇక్కడ మేము మహాశివరాత్రి నాడు వస్తున్నాం అనుకోండి, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఎలా బుక్ చేసుకోవాలి, ఎంత పేమెంట్ ఉంటుంది దీనికి వన్ డే కి?
ఇప్పుడు శివరాత్రి వస్తుందని ముందే బుక్ చేసుకుంటారు కొందరు.
ఓకే
కొన్ని రూమ్లు పోలీసు వాళ్ళు ఒకటన్నా రెండు పెట్టు తీసుకుంటారు.
ఓకే
ఆ, ఉన్నాయి సెవెన్ రూమ్స్. మళ్ళీ సడన్ గా వచ్చిన వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు.
మనకు వన్ డేకి ఎంత వస్తుందమ్మా?
ఆన్లైన్ లో కూడా ఉంది.
అంటే చార్జ్?
వన్ లకి మెంబర్స్ ని బట్టి, మళ్ళీ డేని బట్టి.
ఓకే, ఎంత చార్జ్ చేస్తారు one day?
Minimum thousand rupees.
Minimum thousand rupees,
కొంచెము పెద్ద హాల్ ఒకటి ఉంది, అది తీసుకుంటే త్రీ థౌజండ్ వరకు.
త్రీ thousand అంటే వన్ డే అండ్ వన్ నైటా లేకపోతే వన్ డే?
ట్వెల్వ్ అవర్స్, twenty four hours కూడా ఒక్కొక్కసారి
అంటే twelve hours. Okay okay twenty four hours twenty four hours కి థౌసండ్ రూపీస్ చార్జ్ చేస్తారనమాట.
చేస్తాము.
Okay, day and night twenty four hours తీసుకుంటే మనకు థౌసండ్ రూపీస్. అండ్ దానికంటే ఎక్కువ మనం పెద్ద హాల్స్ లాంటివి తీసుకుంటే దానికి తగ్గట్టు చార్జ్ చేస్తారనమాట.
కొంచెం పెద్దది
సో ఎక్కువ తీసుకుంటారనమాట. ఇలా మనము డైరెక్ట్ వచ్చి కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ లో కూడా ఎలా ఉంటుంది అంటే ఎలా బుక్ చేసుకోవచ్చు?
ఉంది,
ఆన్లైన్ లో ఏదైనా యాప్ ఉంటుందా?
గూగుల్లో ఉంది.
సో గూగుల్లో అయితే మనకు గెస్ట్ హౌస్ మన Yedupayala గెస్ట్ హౌస్ అని కొడితే మనకు అవైలబుల్ ఉన్న రూమ్స్ అండ్ అవన్నీ చూపిస్తాయి అనమాట. సో అలా కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్ గా మనం వచ్చి కూడా ఇక్కడ వీళ్ళు ఉంటారనమాట యాజమాన్యం వాళ్ళు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకొని మనము పేమెంట్ చేసేస్తే మనకి ఇక్కడ రూమ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి అనమాట.
లాంటివి కూడా చేసుకుంటారు బర్త్డేస్.
సో మనం ఇక్కడ చాలా మంది అయితే బర్త్డేస్, ఫంక్షన్స్ అండ్ ఎంగేజ్మెంట్స్ చాలా బాగా చేసుకుంటా ఉంటారు అనమాట. సో మనము క్రౌడ్ ని బట్టి ఏది బుక్ చేసుకోవాలనేది వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకొని ఇక్కడైతే స్టే చేస్తా ఉంటారు. సో గైస్, మనమైతే ఇప్పుడు లోపలికైతే వచ్చేసాం అనమాట. సో ఇక్కడైతే ప్రజెంట్ ఇది మెయిన్ ఏరియా. మనము ఇక్కడ నుంచి వస్తే, మనం మెయిన్ రోడ్ నుంచి హైదరాబాద్ నుంచి వస్తే ఇదైతే మెయిన్ ఏరియా అన్నమాట ఇక్కడ నుంచి వస్తే. సో ఇటు సైడ్ వెళ్తే మనమైతే డైరెక్ట్ గా అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్తాం అనమాట ఇక్కడ వెళ్తే. అండ్ మనము ఇక్కడ స్ట్రేట్ గా వెళ్తే మనమైతే బస్ స్టాండ్ కి వెళ్తాం. ఇక్కడ నుంచి చాలా చోట్ల నుంచి బస్సెస్ అయితే అక్కడ ఆగుతా ఉంటాయి, అది కూడా మీకు చూపిస్తాను అనమాట. అండ్ మెయిన్ గా మనం గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ వచ్చిన భక్తులు ఎక్కడ స్నానం చేయాలనేది మన బ్రిడ్జ్ అయితే ఉంటుందన్నమాట. ఇటు సైడ్ వెళ్తే చూస్తున్నారుగా, ఇటు సైడ్ వెళ్తే మనకు భక్తులకు మనకు స్నానం చేయడానికి ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది. అండ్ మంజీరా నది నుంచి వస్తున్న ఆ కట్ట మీదకించి అయితే వాటర్ ఫ్లో అవుతా ఉంటుంది అనమాట ఇక్కడైతే. సో గాయస్, మనమైతే ఇక్కడ ఎలాంటి బహిరంగ ప్రదేశాల్లో మలమూత్ర విసర్జన చేయకూడదు, ఎందుకంటే దేవాలయ ప్రాంతం కాబట్టి. సో మనకైతే ప్రభుత్వం వారు, కమిటీ వాళ్ళైతే మనకు మరుగుదొడ్లను అయితే అరేంజ్ చేయడం జరిగింది. సో ఎవరైనా ఇలాంటి మలమూత్ర విసర్జన చేయాలంటే ఇలాంటి మరుగుదొడ్లు అయితే అక్కడక్కడ కడుతూ ఉంటారు అనమాట. సో కట్టి అయితే అరేంజ్ చేశారు మనకు. సో వాటిని అయితే మనం యూజ్ చేసుకోవాలి. అండ్ చాలా మంది జనసంద్రం అయితే ఇక్కడ తిరుగుతూ ఉంటారు కాబట్టి చాలా బాగుండదు. సో కాబట్టి ఇలా అయితే అరేంజ్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడైతే మనకు చూస్తున్నారుగా చాలా మంది ఇక్కడ ఇలాంటి కాలువల్లో అయితే స్నానం చేస్తూ ఉంటారు. ఫ్రెష్ గా వాటర్ అయితే వస్తుంది. మంజీరా నది మంజీరా నది వాటర్ అయితే ఇక్కడ ఫ్లో అవుతా ఉంటుంది అనమాట. సో మనమైతే ఇలా చూస్తున్నారుగా చాలా మంది స్నానాలు అయితే చేస్తా ఉంటారు. గాయస్ చూస్తున్నారుగా, ఇదే మన మంజీరా నది గేటు. సో ఇక్కడైతే గేటు నిషేధించడం జరిగిందనమాట. ఇప్పుడైతే మనము చాలా మంది వస్తుంటారు కాబట్టి దీంట్లో కొట్టుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఫ్లో అవుతుంది చూడండి, ఇదైతే చాలా పెద్దగా ఉంటుంది. సో చిన్న పిల్లలు అండ్ ఈత రాని వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ గజ ఈతగాళ్ళు కూడా ఉంటారు. మనమైతే ఈ కంచెను దాటి లోపలికి వెళ్ళడానికి ట్రై చేయకూడదు. దగ్గర దగ్గరలోనే మనము స్నానాలు ఆచరించాలన్నమాట. ఇక్కడ జెంట్స్, లేడీస్, చిన్న పిల్లలు అనుకుంటే చాలా మంది అయితే మనకు స్నానాలు చేస్తా ఉంటారు. అండ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చాలా మంది దొంగలు కూడా ఉంటారు అనమాట. వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్యాకేజెస్ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకొని ఉండాలన్నమాట. ఇక్కడ స్నానాలు ఆచరిస్తే మనకున్న రోగాలు అండ్ ఆరోగ్యవంతంగా అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా పవిత్రమైన నీళ్లు ఇవి. సో ఏడుపాయలో స్నానం చేస్తే కొన్ని రోగాలు అయితే మనకు కొట్టుకుపోతాయన్నమాట మన శరీరంలో నుంచి. సో చాలా బాగా వాటర్ అయితే ఫ్లో అవుతా ఉంది చూడండి. అక్కడ చేపలు కూడా ఎగురుతా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడైతే పెద్ద పెద్ద చేపలు అయితే ఉంటాయన్నమాట. చాలా బాగా చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది ఇది. పద పైకి వెళ్ళి చూపిద్దాం.
సో చూస్తున్నారుగా ఇక్కడైతే మనకు ఎంత బాగుందో ఈ నది, నది ప్రవాహం అనేది చాలా బాగా ఎక్కువగా ఉంది. సో ఇక్కడికైతే వచ్చి చేయడానికి చాలా రిస్క్ అన్నమాట ఇది. సో ఇక్కడైతే రాకూడదు, ఎంత బాగా చాలా బాగా లోతైతే ఉంటుంది. ఇక్కడ పడితే అంతే ఇక మనము చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా మంది అయితే గల్లంత అయిపోతారు ఈ వాటర్ లో. సో ఇప్పుడు మహాశివరాత్రి నాడు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనకైతే ఈ వాటర్ అయితే సింగూరు డ్యామ్ నుంచి మంజీరా నది వచ్చే సింగూరు డ్యామ్ నుంచి అయితే వదలడం జరిగింది. సో ఇప్పుడైతే ఒక వారం రోజుల నుంచి ఒక పది పదిహేను రోజులైతే ఈ నీళ్ళైతే అలాగే ఫ్లో అవుతా ఉంటుందన్నమాట. సో వచ్చే భక్తులైతే ఇక్కడ స్నానం ఆచరించాలి. సో గుర్తుపెట్టుకోండి, మనకైతే ఇది మెయిన్ అడ్డా నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కంటే తక్కువనే లెఫ్ట్ సైడ్ కి వస్తే మనకైతే ఈ స్నానం ఆచరించే నది డ్యామ్ అయితే మనకు కనబడుతుంది అనమాట. సో ఇదైతే మనకు మెయిన్ గా గోపురానికి వెళ్ళే దారి అన్నమాట ఇది. సో మెయిన్ గోపురం అయితే ఇదన్నమాట. సో ఇక్కడ నుంచి మనము రైట్ తీసుకొని కొంచెం పైకి వెళ్తే మనకైతే ఇక్కడ కమిటీ వాళ్ళు వసతి గృహాలను మనము బుక్ చేసుకునే ఆఫీస్ అయితే ఉంటుంది, అక్కడికైతే వెళ్దాం. అండ్ ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే మనం ఎవరైనా ఫ్రెండ్స్ తోని ఇక్కడ మనము టైం స్పెండ్ చేయడానికి వస్తే ఫ్యామిలీ మెంబర్స్ తో ఎలాంటి ఏం తీసుకురాకుండా వచ్చినా మనకి ఇక్కడ గ్యాస్ తో పాటు ఆ మనము వండుకునే సామాగ్రి కూడా మనకు ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయన్నమాట కొన్ని షాప్స్ లలో. సో మనం అవి తీసుకొని చికెన్ మటన్ అవన్నీ వండుకొని అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అండ్ ఇక్కడ స్టే చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఈ ఆటలు కోయడానికి, గొర్రెలు మేకలు కోళ్ళు కోసుకోవడానికి ఇక్కడ బహిరంగంగా కోసుకోవడానికి అయితే అవైలబుల్ ఉండదు. సో మనమైతే దానికి టికెట్ ఉంటుంది. ఒక టికెట్ వచ్చేసి ఎంత ప్రైస్ అది కూడా మీకు చూపిస్తాను. సో అది ఎక్కడ కోస్తారో అది కూడా మీకు చూపిస్తాను, పదండి. స్ట్రైట్ గా ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలన్నమాట. పైకి నుంచి లెఫ్ట్ కి తీసుకుంటే ఆఫీస్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకు ఇక్కడ సత్రం అయితే ఉంటుంది అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. కార్స్ లాంటివి ఇక్కడ పార్కింగ్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మనకు మహాశివరాత్రి నాడు ఎవరైనా ఎమర్జెన్సీలో మెడికల్ ఎమర్జెన్సీ ఎవరికైనా వస్తే ఇక్కడైతే మెడికల్ వాళ్ళకు అరేంజ్ చేస్తారనమాట. ఇప్పుడైతే ప్రెసెంట్ లేదు. అండ్ మహాశివరాత్రి నాడు అయితే ఇక్కడ ఎవరైనా ఫీవర్ తో వచ్చినా, హెడేక్ వచ్చినా అండ్ ఏమైనా ఎమర్జెన్సీ మెడికల్ అయితే ఇక్కడ అరేంజ్ చేస్తారనమాట గవర్నమెంట్ వాళ్ళు. సో నేను చెప్పాను కదా, సో ఇక్కడ మనకు స్టవ్ తో పాటు ఇక్కడ ఈ ఏమంటారు వీటిని, ఆ భగవాన్లు అండ్ కార్పెట్లు, మనకు టెంట్లు అవన్నీ అయితే మనకు అద్దె రూపంలో అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. అన్న ఎంతకు ఉంటుంది అన్న ఈ ఎంత పేమెంట్ ఉంటుంది వన్ డేకి?
సైజ్ ని బట్టి మనకైతే పేమెంట్ తీసుకుంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి వంద రూపాయల నుంచి యాభై రూపాయల నుంచి ఆ ఎక్కువ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వీళ్ళైతే చార్జ్ చేస్తారనమాట. అండ్ మినరల్ వాటర్ కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది. అండ్ ప్రతి ఒక్క సామాన్ అయితే ఈ కిరాణం షాప్స్ లలో మనకు అవైలబుల్ గా ఉంటాయి అనమాట. సో ఎవరైతే ఏం తీసుకురాకుండా వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ స్టే చేసి మనం హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళేలా ఉంటుందన్నమాట.